ఉపాధ్యాయులు చేయాల్సిన పని విద్యార్థులు చేశారు. అంతలోనే ప్రమాదం చోటు చేసుకుంది. ఇద్దరు విద్యార్థులకు తీవ్ర గాయాలు కావడంతో వారి పరిస్థితి విషమంగా ఉంది. మరో ఇద్దరు స్వల్ప గాయాలతో బాధపడుతున్నారు. ఈ ఘటన పెద్ద కొత్తపల్లి మండలం పరిధిలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండలం సాతాపూర్ పాఠశాలలో చదువుతున్న శివ, సాయి, నాని, అశోక్, కార్తిక్ ఐదుగురు విద్యార్థులు స్కూల్ ప్రధానోపాధ్యాయుని ఆదేశాల మేరకు ఆటో తీసుకుని పెద్ద కొత్తపల్లి వెళ్లి పాఠ్య పుస్తకాలు తీసుకుని తిరిగి సాతాపూర్ వెళ్తుండగా మార్గ మధ్యలో ఆటో టైర్ పేలి బోల్తా పడింది. ఐదుగురు విద్యార్థుల్లో ఇద్దరికి తీవ్ర గాయాలు, మరో ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయి.
ఏదో ఒకటి అడుగు. మీరు పుస్తకాలకు పోయినప్పుడు అటెండర్ మీ అమ్మడు వచ్చిండా? మీరే మీరే పోయిరా?
అటెండర్ రాలేదు.
రాలేదా? మిమ్మల్ని తోలిచ్చిండా? అవునా? మీ టీచర్ కూడా రాలేదు ఎమ్మడి? ఓన్లీ పిల్లల కాడగా తోలిచ్చారు ఆటో వచ్చి
అటెండర్ బస్ స్టాండ్ దాకా వచ్చింది అంతే.
బస్ స్టాండ్ దాకా వచ్చిండు. వాళ్ళ డ్రైవర్ ఎక్కడ? లోకలేనా?
లోకల్.
మీ ఊరేనా? ఏం పేరు డ్రైవర్ పేరు?
ఏమో తెలియదు.
తెలియదు. మీరు ఏడికి పోయారు? ఎవరు కలిసిపోయారు?
పెద్ద కొత్తపల్లి పోయినాం.
ఎందుకు పోయారు? ఎవరు చెప్పారు మీకు?
అటెండర్ ఉండి నలుగురు పోర్రంటే మేము పోయినాము. ఇంకా అది బుక్ చేసుకొని వస్తున్నాగా టైర్ పగిలింది.
ఏడ పలిగింది బిడ్డ ఇది ప్లేస్ ఎగ్జాక్ట్ ఏడా?
సాదాపూర్ దగ్గర వస్తున్నాము.
సాతాపూర్ దగ్గర.
ఎవరెవరు దెబ్బలు తాకినాయి? దెబ్బలు ఎవరెవరు తాకినాయి?
పిల్లగానికి.
మా మరిది కొడుకుకు తాకింది బాగా. మా మరిది కొడుకుని ఇప్పుడు అక్కడ తీసుకుపోయినరా,
ఎక్కడ తీసుకెళ్ళారు?
మన తీసుకుపోయినరు అంటున్నారు. అది చిన్న ప్రాబ్లమే. మా బాబు తొమ్మిదో తరగతి చదువుతున్నాడు, సాతాపూర్లో చదువుతున్నాడు నాని.
ఏం పేరు? ఏం పేరు బాబు?
ఇప్పుడు పిల్లలు స్కూల్లో చదువుకోవాలి, బుక్కులకు దాంట్లోకి దీంట్లోకి వాళ్ళు ఎందుకు తీసుకుపోతారు? వాళ్ళు తెచ్చిస్తే పిల్లలు చదువుకోవాలి. అట్లాంటప్పుడు పిల్లలు తీసుకుపోవద్దు కదా. ఇప్పుడు ఇంకా ఏం ఇప్పుడు ఆ బాబుకి ఎట్లా అవుతుందో ఏం కదా, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది? ఉండేదే ఒక్కడొక ఉండడు. ఏంది పరిస్థితి ఇప్పుడు? పిల్ల అంటే కొంచెం సేఫ్టీ ఉండరు. ఆడు ఒక్కడే ఉన్నాడు ఆడు, వాంది ఏం పరిస్థితి ఇప్పుడు తెలియాలి కదా. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఉండి దాంట్లో పల్లె ఉండి ఏం చేస్తున్నారు? పిల్లలను తీసుకురా, బూట్లు అవి తీసుకురానికి బుక్కులు.